అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కి, మున్సిపల్ సిబ్బందికి, మీడియా ప్రతినిధులందరికీ దసరా శుభాకాంక్షలు. ఇందాక కృపాకర్ అన్న, పవన్ అన్న, అలాగే బాబు అన్న చెప్పినట్టు మరి శానిటేషన్ అయితే టౌన్లో అసలు సరిగా లేదు. అలాగే ఈ సబ్జెక్టు కూడా సీజనల్ వైజ్ ఆలో ఆలోచన చేసి పెడితే బాగుంటుంది. ఎందుకంటే లక్షలు ఖర్చు చేసేటప్పుడు లాస్ట్ టైం కూడా చెప్పాను, సిల్ట్ తీసే కార్యక్రమం మరి అది ఆ సీజన్లో అవసరం లేదు. అలాగే ఇప్పుడు చెట్లు తీపించే కార్యక్రమం కూడా ఈ సీజన్లో ఇప్పుడు చేసినా ఉపయోగం ఉండదు. మెయిన్ ఉన్న వాటి మీద మీరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే బయట విషజ్వరాలు అనేటివి చాలా ఎక్కువైపోయినాయి, శానిటేషన్ సరిగా లేదు, కనీసం దోమలు కూడా చాలా ఎక్కువైపోయినాయి. మరి ఫాగింగ్ కూడా చేయడం లేదు. ఆ ఫాగింగ్ అయితే మరి నాకు తెలిసి దాని బిల్లులు అయితే మరి పెడుతూ ఉన్నారు, కానీ ఎక్కడా కూడా ఫాగింగ్ అయితే జరగడం లేదు. మరి ఈ సీజన్లో జ్వరాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు వాటి మీద దృష్టి పెట్టి మరి వార్డులలో ఆ ఫాగింగ్ అనేది చేసి ఈ కాలువలు అనేది క్లీన్ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఏ సబ్జెక్టు ఎప్పుడు అవసరమో, ఏ సీజన్లో అవసరమో ఒకసారి ఆలోచన చేసి అనుభవం ఉన్న వాళ్ళు సలహా తీసుకొని మరి వాటిని సబ్జెక్టులు పెడితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తాడిపత్రి తర్వాత Guntakal grade one municipality plus మనం ర్యాంకింగ్లో కూడా గతంలో ముందున్నాము, కానీ ఈసారి ఆ ర్యాంకింగ్ కూడా తగ్గింది. ఎందుకంటే గతంలో అవార్డు కూడా ఇచ్చినట్టు గుర్తు ఈ మున్సిపాలిటీలో పారిశుద్ధ విషయంలో మరి అవార్డు కూడా తీసుకున్నారు. మరి అలాంటి మున్సిపాలిటీని మనం ఇంకా ముందు డెవలప్మెంట్ చేసి ముందుకు తీసుకుపోయే విధంగా మనం ఆలోచనలన్నీ కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కమిషనర్ గారు, మీరు దయచేసి కొంచెం శ్రద్ధ వహించి సీరియస్గా తీసుకోండి. మీకు ఏది చెప్పినా కూడా ఎప్పుడూ కూడా పట్టనట్టు ఉంటారు, అది ఎందుకో మరి తెలియదు. కానీ మున్సిపాలిటీకే కాదు, మంచి కమిషనర్ అని మీకు కూడా మంచి పేరు వస్తుంది. మరి మీరు ప్రవర్తించే తీరు కానీ మీరు వ్యవహరించేది చూస్తే కంప్లీట్ వన్ సైడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఏ విషయమైనా కూడా ఇక్కడ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏదైనా చెప్తే అది నెగ్లెక్ట్గా చేస్తారు. మరి అలా అది భేదాలు లేకోకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని ప్రతి ఒక్కరిని కన్సిడర్ చేసి మీరు చర్యలు అనేవి తీసుకోండి. ఎందుకంటే మాకు ప్రెజర్ ఉందని చెప్పి నిన్న మీరు ఓపెన్గా ఒక విషయంలో ఏదో ఫ్లెక్సీల విషయంలో మీరు ఓపెన్గా మాకు ఫలానా వాళ్ళ నుంచి ప్రెజర్ ఉంది, మీరు అర్థం చేసుకోండి అంటే మేము దాన్ని ఏ విధంగా తీసుకోవాలి? అందరినీ స- సరి సమానంగా చూడండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఫ్లెక్సీలు వేస్తేనేమో మన వాళ్ళు ఫ్లెక్సీలు వేసిండేవి తీసేపిచ్చి మరీ మీరు ఫ్లెక్సీలు వేయించడం జరిగింది. ఈ విషయం మరి మాట్లాడవచ్చో లేదో తెలియదు, కానీ మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. మీరు అందరినీ సమానంగా చూసి ప్రతి ఒక్క సబ్జెక్టు సీరియస్గా తీసుకొని వాటి మీద స్పందించండి. అలాగే ఇప్పుడు అందరు ఇన్ని విషయాలు చెప్పినారు, అది ఈ రోజు వరకే ఉంటుంది. మళ్ళీ రేపటి నుంచి దాని గురించి ఫాలో అప్ అనేదే ఉండదు. ఫలానా ఎవరు దాన్ని ఫాలో అప్ లో ఉన్నారు, దా మీరు ఆ పనిని ఫలానా వాళ్ళకి ఎవరికి అప్పచెప్పినారు, ఆ పనిని ఆ పని ఎవరు చేస్తున్నారు, మిమ్మల్ని సారికి అడగడానికి రాదు. రేపటి నుంచి ఫలానా ఎండి గారికి అప్పచెప్తున్నాం మేము పనిని, వాళ్ళని అడగండి అని చెప్పి మీరు మాకు తెలియపరచాలి. ఈ రోజు మాట్లాడిన విషయాలన్నీ ఈ రోజు ఈ కౌన్సిల్ వరకే ఉంటున్నాయి తప్పితే మరి అవి ముందుకు వెళ్ళడం లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విషయాన్ని అన్ని కూడా మీరు గమనించి దీని మీద స్పందించి యాక్షన్ తీసుకొని మరి రాబో రోజుల్లో గుంతకల్ మున్సిపాలిటీ ర్యాంకింగ్ పెంచే విధంగా పనిచేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. డివైడర్లను ఏర్పాటు చేసినారు, అది సంతోషకరమైన విషయమే, దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.